నేను వి బాలరాజు అండి. మిత్రులందరికీ వందనాలు. నేను రిటైర్డ్ తహసీల్దార్ను. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ధరణి అనే పోర్టల్ను ప్రవేశపెట్టి 4 సంవత్సరాలు దాటిపోయింది. ధరణి అనేది భూమికి సంబంధించినటువంటి అంశం. ధరణి అంటేనే భూమి. భారతదేశంలో 81 కోట్ల ఎకరాల పొలం ఉంటుంది మొత్తం భూ విస్తీర్ణం మనకు. ఈ భూ విస్తీర్ణంలో అడవులు ఒక 23% ఉంటాయి. 1988 ఫారెస్ట్ పాలసీ ప్రకారంగా 33% అడవులు ఉంటేనే వాతావరణ సమతుల్యత ఉంటుంది. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో 21% అడవులు ఉన్నాయి, మిగతాదంతా భూమి ఉంటుంది. అన్నీ పోను దాదాపు ఒక 50 కోట్ల ఎకరాల భారతదేశంలో ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసేపటికి 2,80,00,000 ఎకరాల భూమి ఉంటుంది. అందులో 2,55,00,000 భూమిని మనం వినియోగిస్తూ ఉంటాం రకరకాల అవసరాలకు. ఒక 21 కోట్ల 21% పోను మిగతాదంతా మనకు నదులు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న గుట్టలు, కొండలు ఇవన్నీ పోను 2,55,000 ఎకరాలు నగదుగా ఉంటుంది మనకు. అందులో మళ్ళ గ్రామం, ఇంకా బంచరాయిలు ఇవన్నీ పొరంబోకు, బంచరాయి, తర్వాత శిఖాలు, చెరువులు ఇవన్నీ పోను నికరంగా మనకు కనపడే భూమి 1,65,00,000 ఎకరాలు. ఇందులో సన్న కారు రైతులు ఉంటారు, చిన్న రైతులు ఉంటారు, పెద్ద రైతులు ఉంటారు, అందరు రైతులు ఉంటారు. గత చాలా సంవత్సరాల నుంచి స్వతంత్రం రాక మునుపు నుంచి కూడా ఈ భూములు అనేటివి పంట పొలాలు ఎంత వీలైతే అంత సేద్యానికి సిద్ధంగా ఉండి మిగతా అంతా పడావుగా ఉన్నది. ఆ పడావుగా ఉన్న భూములు పోను రాను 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 ప్రభుత్వాలు తన అవసరాల కొరకు ఖాళీ భూములన్నింటినీ పేదలకు పంచడం, భూస్వాముల దగ్గర భూకమతాల ద్వారా, భూ సంస్కరణల ద్వారా అన్నీ పంటకు ఉపయోగించబడి పంట విస్తీర్ణాలను పెంచుకొని ఇవాళ ఈ స్టేజ్కి వచ్చాము. భూమి కొలతలు ఎప్పుడో 1930 అంటే 1923లో చట్టం చేయబడి 1930 వరకు మన తెలంగాణ రాష్ట్రం మొత్తం భూమి సర్వే కంప్లీట్ అయ్యింది. కంప్లీట్ అయ్యాక ప్రజలంతా దాన్ని వినియోగంలోకి తీసుకొని రావడం జరిగింది. అయినప్పటికీ భూముల మనగా కొలతలు అయినప్పటికీ వాటిని అన్ని రకాల రకరకాల నామకరణాలు చేసి సేతువారని చెప్పి అవన్నీ ల్యాండ్ రికార్డ్స్ మొత్తం తయారు చేసి పొందుపరచడం జరిగింది. భూములన్నీ భూస్వాముల దగ్గర, జమీల దగ్గర, దాని దొరల దగ్గర, తర్వాత నవాబుల దగ్గర ఉన్నప్పటికీ ఇనాములుగా ఉన్నా లేకపోతే వాటి సొంత ధరలుగా ఉన్నా భూమి కొలతలు అయ్యి భూ సంస్కరణలు వచ్చి ప్రతి పేదవాడికి భూమి దక్కే వరకు కూడా భూములు వినియోగంలో ఉన్నాయి. తదనంతరం భూమి కొలతలు అయ్యాక ఎవరి కమతాలు వారికి, ఒక్కొక్కరికి 100 ఎకరాలు, 10 ఎకరాలు, 5 ఎకరాలు, 3 ఎకరాలు ఆయా సామాజిక స్థితిగతులను బట్టి భూములు వాళ్ళ దగ్గర ఉండిపోయాయి. ఈ భూములన్నీ కూడా స్థానికంగా ఉండే అప్పటి నుంచి కూడా రెవెన్యూ శాఖనే చూస్తూ ఉంటుంది. భూమికి సంబంధించినటువంటి అన్ని విషయాలు రెవెన్యూ శాఖనే చూస్తూ ఉంటుంది. ఈ ప్రతి ఇంచు భూమికి కూడా ఆ స్థానికంగా ఉండే తహసీల్దారు ఆ భూములకు కస్టోడియన్గా ఉంటాడు, అంటే కాపలాదారుగా ఉంటాడు. తహసీల్దారు, దాని కింద పనిచేసేటువంటి డిప్యూటీ తహసీల్దారు, ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్, పటవారి, వీళ్ళందరూ కూడా ఆనాటి ఒక 50 ఏళ్ల క్రితం వరకు ఉన్నటువంటి వ్యవస్థలు ఇలా కంటిన్యూస్గా వస్తూ ఉన్నాయి. ఈ వ్యవస్థలో చాలా లోపాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆనాటి వ్యవస్థలలో బాధ్యత చేపట్టిన తర్వాత ఆ గ్రామాల్లో ఉండేటువంటి ఆధిపత్యాలు, సామాజికంగా ఉన్న పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులకు ఈ భూమి యాజమాన్యపు హక్కులు అప్పచెప్పడం జరిగింది. అరే మరి ఎట్లా భూములు భూస్వాముల దగ్గర నుంచి, జమీందారుల నుంచి, తర్వాత దొరల దగ్గర నుంచి, నవాబుల దగ్గర నుంచి తీసుకొని పెత్తందారుల దగ్గర ఎట్లా అంటే అప్పటికి ఆ మాత్రం అక్షర జ్ఞానం ఉన్న వాళ్ళు పటేళ్ళు, పటవారీలు. కనీసం ఒక వ్యక్తి యొక్క పేరు రాయగలిగే సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు, ఆ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు పటేలు, పటవారీలు. అది కొంతకాలం నడిచింది ఆ వ్యవస్థ, కొన్ని సంవత్సరాల తరబడి నడిచింది. ఆనాటి ప్రభుత్వాలకు కేవలం భూమి మీద వచ్చే పన్నే ఆదాయ వనరు, ఇంకా ఏదీ లేదు. పన్ను ఆదాయాన్ని తీసుకొని ఖజానా వేసుకొని ఆ ఖజానా ద్వారానే పరిపాలింపబడేది. అందుకని భూమి అనేది ఆ రోజుల్లో ఒక విలువైన సరుకు. అందుకనే అలా కాపాడుతూ పోయారు భూములన్నింటినీ.